ఢిల్లీలో బీజేపీ కార్యాలయం వద్ద సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్లో జరుగుతున్నారు. కళా, ఇరవై ఏడేళ్ల తర్వాత సాధించిన విజయం మరోసారి బీజేపీ అక్కడ పాగా వేస్తుంది. సో ఏం ఎలా ఉంది అక్కడ హడావుడి, ఎలా ఉంది, కార్యకర్తలు ఏం చెప్తున్నారు?
సతీష్, నిజంగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ ఎర్రకోటపై జెండా మాత్రం ఎగరవేయడం అన్నది పక్కా అన్నది ఏదైతే ఉందో అది మాత్రం ఈరోజు నిజమవుతుంది. దాదాపు ఇక్కడ ఏదైతే సంబరాలు ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, దాదాపు తెలుగు వాళ్ళు ఇక్కడ రెండు మూడు నెలల నుంచి కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే సంబరాలు ఆకాశాన్ని అంటున్నాయో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
మీరు ఎక్కడ ఎన్ని రోజుల నుంచి పనిచేశారు? ఏ ఏ ఏరియాలో తిరిగారు?
మేము ఇక్కడ వారం రోజుల నుంచి ఈ ఎలక్షన్లో ఉన్నాము. చాలా వరకు ఇక్కడ అభివృద్ధి చాలా కుంటుపడింది. మొదటిసారి అయితే ఆప్ వచ్చినప్పుడు కొంత మేలు జరిగినట్టుంది. వాస్తవానికి సెకండ్ టైం మాత్రం పూరా డెడ్ అయిపోయింది. కేవలం బిల్డింగ్లు, భవనాలు, అంతస్తులకి పరిమితమైంది కానీ రోడ్లు ఊడ్చే చీపురు ఎక్కడైతే ఉందో అక్కడే ఉండేసింది. ఈరోజు బీజేపీ ఆ చీపుర్లతోటే ఢిల్లీ మొత్తం క్లీన్ చేయబోతుంది.
సార్, మీరు ఏ ఏ ప్రాంతాల్లో తిరిగామంటున్నారు కదా, అయితే ఆ ప్రాంతంలో ఎక్కువగా ముస్లింకి సంబంధించినటువంటి ఏదైతే ఏరియాలో తిరిగినప్పుడు వాళ్ళ నుంచి మీకు స్పందన ఎలా వచ్చింది?
Hundred percent Bharatiya Janata Party వస్తేనే ఢిల్లీలో అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ కూడా నమ్మిరు కాబట్టి ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని ఈరోజు ఢిల్లీకి భారతీయ జనతా పార్టీకి ఇచ్చిర్రు. ఢిల్లీ అడ్డా భారతీయ జనతా పార్టీ అడ్డా, ఢిల్లీ గడ్డ భారతీయ జనతా పార్టీ అడ్డా అనేటువంటి స్లోగన్స్తోని ఈరోజు మేము అందరం కూడా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రచారం చేసినాం. ఈరోజు నలభై ఎనిమిది స్థానాలు నలభై ఎనిమిది స్థానాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా ఘన విజయం సాధించబోతుంది. మళ్ళా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిగా మంత్రులుగా రాబోతున్నాం. ఇన్ని సంవత్సరాలు బీజేపీ లేకపోవడం కారణంగా ఢిల్లీలో అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడిపోయింది. రోడ్లు లేవు, భవనాలు లేవు, మురికివాడల్లో ఈరోజు ప్రజలు మగ్గుతున్నారు.
మీరు ఎక్కువగా ఇక్కడ తిరిగినప్పుడు ప్రజల సమస్యలు, తెలుగు వాళ్ళ సమస్యలు అనుకోవచ్చు, అందరూ కూడా ఎటువంటి సమస్యలు మీకు చెప్పారు?
ఢిల్లీలో మేము తిరుగుతున్న క్రమంలో దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు మురికివాడలు ఉన్నాయి ఇప్పటికీ. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లలో ఎక్కువ కాలం Congress పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలన చేసింది. ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా మురికివాడలను క్లీన్ చేయలేదు, పక్కా ఇండ్లు కట్టించలేదు, మంచినీళ్ళు ఇయ్యలేదు, కరెంటు హండ్రెడ్ పర్సెంట్ దక్కింది.
మొత్తం మీద మాత్రమే తిరిగినందుకు మీకు ఫలితం దక్కిందంటారా?
మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని నమ్మి ఈరోజు ఓటేసిర్రు. భారతీయ జనతా పార్టీ రావాలి, మోడీ రావాలి, అమిత్ షా వస్తేనే ఈరోజు ఢిల్లీకి మళ్ళీ అభివృద్ధి జరుగుతుందని వీళ్ళను ఆమ్ ఆద్మీ పార్టీని, Congress పార్టీని నామరూపాలు లేకుండా చేసిర్రు. సాక్షాత్తు సీఎంగా పనిచేసి జైలుకు పోయినటువంటి వ్యక్తిని ఈరోజు మళ్ళీ జైలుకు పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారు. వాళ్ళ గుర్తు ఏదైతుందో పొరకాట గుర్తు చీపురు, చీపురుతోనే వాళ్ళు ప్రజలు పార్టీని ఊడ్చి పడేసిర్రు.
మీరు బీజేపీ ఇక్కడ గెలవ అంటే గెలవడానికి దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఇక్కడ మరొకసారి ఈ పోరులో మాత్రం విజయం సాధించిందని అనుకోవచ్చు. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవటానికి కారణం ఏమంటారు?
వాళ్ళ తాలూకా పనితీరు అమ్మా. ఇక్కడ ఢ- ఢిల్లీలో ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానీ, తర్వాత వా వాటర్ ప్రాబ్లం కానీ, నాకు నా- నా నేను లాజ్పత్ నగర్లో ఉంటున్నాను. వాళ్ళు చేసిన పని ఏంటంటే వేసిన రోడ్డునే మళ్ళీ వేసి, ఆ, ఒక- ఒక సంవత్సరంలో కొత్త రోడ్డు వేసిన తర్వాత నెక్స్ట్ సంవత్సరం కూడా అదే రోడ్డు వేసి, ఏమైనా అంటే మాకు ఫండ్స్ వచ్చాయి, మేము అది యూజ్ చేసుకోవాలి అనే ఇదే తప్ప ఆ ప్రజలకి వాళ్ళ ప్రాబ్లమ్స్, పాత్ హోల్స్ కానీ లేకపోతే ఇవన్నీ చే సరిగ్గా వాళ్ళు ఆ, ప్రజల గురించి ఆలోచించలేదు.
ఓకే ఓకే
దానివల్ల ఏమైందంటే ఇంకా బీజేపీ వస్తేనే మార్పు వస్తుంది. ఆల్రెడీ మన మన ప్రధానమంత్రి గారి లీడర్షిప్లోని ప్రపంచం మొత్తం వారి గురించి చర్చించుకుంటున్నారు. ఆ ప్రదేశం ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఢిల్లీలో ఆ, ఎలాగైనా సరే బీజేపీ రావాలి అన్న మ-
లాజ్పత్ లాజ్పత్ నగరు చాలా ముఖ్యంగా Congress ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి అడ్డా అంటారు. ఇప్పుడు ఆ లాజ్పత్ నగర్లో మీరు ఉంటున్నారు, లాజ్పత్ నగర్లో ఎలా ఉంది పరిస్థితి?
అమ్మా ఇది చాలా ఏమైందంటే అమ్మా, అక్కడ ఉన్న అన్ అన్ని category of people, category one, category two, category three, category four people అందరూ కూడాను మార్పు గురించి చూశారమ్మా. ఎందుకంటే వాళ్ళు ఆ, ఆమ్ ఆద్మీ వాళ్ళు చేసిన అరాచకాలు కానీ లేకపోతే వేసిన రోడ్నే పదిసార్లు వేయడం, దీనివల్ల ఏంటంటే ప్రజాధనం వృధా అవుతుందని అందరికీ అర్థమైంది. వాళ్ళకి ఏంటంటే కన్స్ట్రక్టివ్ లీడర్షిప్ కావాలని ఆలోచించారు. అందుకే ఈ దశగా ఆలోచించే వాళ్ళు ఈరోజు తీర్పు ఇచ్చారు. దీనివల్ల ఇప్పుడు ఢిల్లీ అనేది మినీ ఇండియా అమ్మ. ట్వంటీ ఎయిట్ ఎయిట్ యూనియన్ టెరిటరీస్ వాళ్ళకి ఇది ఉంది. దీనివల్ల ఏంటంటే ప్రజలు మార్పు కోరారు కనుక ఇంకా భవిష్యత్తులో కూడా డ- డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది.
ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్.
దీనివల్ల మనకి మ- మోడీ గారు కానీ ఢిల్లీ ఆ, గవర్నమెంట్ కానీ ఇప్పుడు బీజేపీ సీఎం అవుతారు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము పెద్దపల్లి నుండి వచ్చామమ్మా.
ఓకే, అంటే ఎన్ని రోజులు మీరు ఇక్కడ క్యాంపింగ్ చేయాల్సి వచ్చింది?
మేము ఒక ఐదు రోజుల నుండి అయితే చేస్తున్నాము అన్న.
మీరు చేసినప్పుడు ఏ ఏరియాలో వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నాయని అన్నారు? అసలు ఇంత పెద్ద విజయం రావడానికి కారణం ఏమంటారు?
ప్ర ప్రజలు ఈ కేజ్రీవాల్ను పదిహేను ఇరవై సంవత్సరాల నుండి చూసి చూసి విసిగెక్కిపోయారు. ఇక్కడున్న జనాలకు వాళ్ళు చేస్తున్న అభివృద్ధి శూన్యం కనబడుతుంది. వాళ్ళు ఏం చేశారో ఏం తెలియడం లేదు. మురికి కాలువలు ఎలా ఉన్నాయో అలా ఉన్నది. భారతదేశంలో మొ పట్టణం మేను మన క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీలో ఇంత అస్తవ్యస్తంగా ఉంటే
మీరు ఏ ఏరియాలో తిరిగారు ఇక్కడ?
మేము లజపత్ నగర్లో అన్నతున్నామమ్మా.
ఓకే, అంటే ఏ ఏరియాలో మీరు తిరిగేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలను చూశారు?
మేము అక్కడ బూత్ నంబరు ఎనిమిది ఇచ్చారు.
ఓకే, అక్కడ ఉన్నారు.
అక్కడ ఉన్న అక్కడ ఉన్నాము. అక్కడ బూత్ ఇన్ఛార్జ్ చూసుకున్నాము.
ఓకే ఓకే,
అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు సమస్యలు ఏముంటే ఇవే చెప్తున్నారు.
చెప్తున్నారు మొత్తం.
మురికి నీటి వ్యవస్థ ఉంది, మాకు తాగునీటి సమస్య మెయిన్ తాగునీటి సమస్య ఇబ్బందిగా ఉంది, మురికి నీళ్ళు లేదు. అలాగే మనం చూస్తున్నాం ఇప్పుడు తెలంగాణ ఇష్యూ అనేది ఈ ఇప్పుడు
అంటే ఇప్పుడు తెలంగాణ ఇష్యూ గురించి మనం తర్వాత మాట్లాడదాం సార్. ఢిల్లీ యొక్క రాజకీయాలు మనకి చాలా ఇంపార్టెంట్, మొత్తము మనకి చాలా ఇంపార్టెంట్ మనకు.
ఢిల్లీ రాజకీయాల్లో ఢిల్లీ రాజకీయాల్లో ఈ స్కామ్ అనేది, లిక్కర్ స్కామ్ అనేది మెయిన్. దానివల్ల దానివల్ల కూడా ప్రజలు విసిగిపోయి ఇక విజయం సాధించారు.
దానివల్లనే విజయం వచ్చిందంటారు. విజయం వచ్చిందని అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను, ఒంగోలు.
ఇక్కడ ఎన్ని రోజులు అయింది క్యాంపింగ్ చేయబట్టి?
నేను పదిహేను రోజుల నుంచి ఇక్కడే ఉన్నాను.
ఏ ఏరియాలోకి వెళ్ళారు?
షరియాబాద్ నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది.
ఓకే
ఎక్కువగా మన తెలుగు ప్రజలు ఎక్కడున్నారో నివాస ప్రాంతాల్లో ప్రచారం చేయడం జరిగింది.
ఓకే
మా రాష్ట్ర నాయకత్వం పివిఎన్ మాధవ గారు ఎక్స్ఎమ్మెల్సీ, మరియు విష్ణువర్ధన్ రెడ్డి గారు, నాగోతు రమేష్ నాయుడు గారు, రామచంద్రారెడ్డి గారు, మరియు మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, వీళ్ళ మొత్తం నాయకత్వం ఈ రాష్ట్రంలో మాతో తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో
ఓకే ఓకే మొత్తం అంతా కూడా ఇక్కడ చాలా అంటే సార్ ఇక్కడ మీరు చాలా తెలుగు ప్లేసుల్లో కూడా తిరిగారు కదా, తెలుగు వాళ్ళు అనుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇంకా వేరే ఏరియాలో తిరిగినప్పుడు మీకు మార్పు కావాలి అన్నటువంటి ఆలోచన ప్రజల్లో ఏమైనా కనిపించిందా?
ఖచ్చితంగా ఉందండి. కేవలం మనకి ఇక్కడ రోడ్డు సమస్య బాగా ఎక్కువగా కనిపించింది. అట్లానే కొంచెం పక్కగా వెళ్తే మురికోపం, కాలువలన్నీ అత్యంత మురికిగా ఉన్నాయి, పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయింది, మంచినీరు కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఈ అన్ని కారణాలతో పాటు కేవలం సామాన్యుల గురించి మాట్లాడే అరవింద్ కేజ్రీవాల్ గారు వాళ్ళ పట్ల ఎంతో అభివృద్ధి చేస్తున్నట్లు లక్షల లక్షలు పేపర్ల యాడ్లు ఇచ్చి ప్రచారం చేసుకున్న విధంగా స్థానికంగా లేదనే విషయం ప్రజలు గ్రహించారు. వికసిత భారత్ లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా చేసుకున్న ప్రధానమంత్రి మోడీ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి ఇప్పటి వరకు ఏడు పార్లమెంట్ స్థానాలు బలీయంగా పార్టీని నిలబెట్టిన వాళ్ళు స్థానికంగా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పార్టీని గెలిపించాలని నిర్ణయానికి వచ్చారు.
ఇప్పుడు మనము తణుకు నుంచి వచ్చినటువంటి ఒక తెలుగు వాళ్ళు దాదాపు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఇక్కడ మొత్తం అంతా కూడా రథయాత్రని చేపట్టి నియోజకవర్గాలు అంటే ఏ ఏ ప్లేస్లోకి వెళ్ళావు?
సుమారుగా నేను ఒక ఇరవై ఐదు రోజుల నుంచి సుమారుగా ఈ న్యూఢిల్లీలో తిరగడం జరుగుతుంది మిత్రులారా. నేను ఈ ట్రాలీతో సుమారుగా నాకు కొంతమంది కార్యకర్తలు కూడా ఇక్కడ పరిచయం అయ్యారు.
ఇది ట్రాలీ, ఒక్కసారి మీ ట్రాలీని చూపెట్టండి. ఇది ట్రాలీ. ఈ ట్రాలీతో దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి తెనాలి నుంచి వచ్చినటువంటి ఒక కార్యకర్త అభిమానంతో దీన్ని నిర్మించేటప్పుడు కూడా నన్ను అడిగాడు, మేడం నేను ఇది విజయం సాధించిన రోజు మీరు నన్ను కలుస్తారా అని అడిగాడు. ఇతడు ఖచ్చితంగా ఈ రోజు ఇతన్ని నేను ఈ విజయం తర్వాత కలిసి దీన్ని చూయి చూపించాలి అనేది ఏదైతే ఉందో ఈ ట్రాలీ తోటి దీన్ని దీన్ని మొత్తం ఎంతమంది తోశారు? దీన్ని ఎంతమంది తోశారు?
సుమారుగా దీన్ని డైలీ నేనే లాగడం జరిగింది మిత్రులారా. నాకు సాయంగా ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగువారు ఉన్నటువంటి సంబంగి రమేష్ గారు, అలాగే అనంతపురం నుంచి ఒక ఇద్దరు కార్యకర్తలు కూడా రావడం జరిగింది.
ఓకే,
సుమారుగా ఒక పది మంది మేము డైలీ ఇక్కడ దీన్ని ప్రచారం చేసాం మిత్రులారా ఈ ట్రాలీతో.
మొత్తం అంతా కూడా ఇక్కడ చూడండి, బీజేపీ సర్కార్తోనే భారతదేశ అభివృద్ధి సాధ్యం అన్నటువంటిది ఏదైతే తెలుగు అక్షరాలతోటి దాదాపు ఇరవై ఐదు రోజులుగా మొత్తము యొక్క ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు ఏరియాస్లో తిరిగి మొత్తం అంతా కూడా దాదాపు ఒక ముగ్గురితో కూడా ఈ ట్రాలీని అంతటి ట్రాలీని అంతటిని కూడా తీసుకుని ఢిల్లీ నగరాల్లో తిరుగుతూ ఉన్నాడు. ముఖ్యంగా ఇలాంటి మీరు ట్రాలీ చేయాలన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
ముఖ్యంగా ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఢిల్లీలో సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి మా పార్టీ అధికారంలోకి రావడం జరగలేదు. ఇక్కడ ఎంతోమంది ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ వస్తుంది అని అందరికీ కూడా మాకు ముందుగానే తెలుసు. ఎందుకంటే గడిచిన సీఎం గారు, మాజీ సీఎం గారు అరవింద్ కేజ్రీవాల్ గారు సుమారుగా ఆయన మంచినీళ్ళు అయినా సరే, ఎలక్ట్రిసిటీలు అయినా సరే, రోడ్లు అయినా, మురుగు వాళ్ళు అన్ని విషయాల్లో కూడా ఆయన ఎన్నో అరాచకాలు, స్కాములు చేశారు.
అసలు ఈ ఈ ఏదైతే ఉందో మొత్తం ఏ ఏ ప్లేస్లో వెళ్ళావు నువ్వు ఇక్కడ?
సుమారుగా ఢిల్లీలో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీల వరకు నేను నాకు ఓపుకున్నంత వరకు సుమారుగా ఇరవై ఐదు రోజుల నుంచి దాదాపుగా నేను పర్యటించడం జరిగింది మిత్రులారా. నా లక్ష్యం ఒకటే, భారతీయ జనతా పార్టీ ఈ ఢిల్లీలో ఎర్రకోటలో జెండా ఎగురవేయాలని నా కల. నా కళకు సహకారం అందించింది ముఖ్యంగా మా గురువర్యులు మాజీ నర్సాపురం పార్లమెంట్ సభ్యులు గోకరాజు గంగరాజు గారు.
ఓకే
ఎందుకనంటే నాకు ఈరోజు ఈ ట్రాలీ తయారు చేయాలని ఒక ఐడియా మా నాన్నగారు మాజీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు రందాపారావు గారు ఈ ఐడియా నాకు ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా సుమారుగా ఒక నెల నుంచి చర్చించుకొని ఎలక్షన్కి రెండు నెలల ముందు దీన్ని తయారు చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. మా గురువర్యులు నేను ఇది తయారు చేస్తానన్నప్పుడు సార్ ఎంత అవుతుందని చెప్పగా ఆయన నాకు యాభై వేల రూపాయలు నాకు ఇవ్వడం జరిగింది మిత్రులారా. నాకు కొంచెం సాయంగా వారికి నేను మరీ మరీ పాదవందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన బీజేపీ గెలవడానికి నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏది చేసినా సరే నా సాయం నీకు ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుందని ఆయన నాకు చెప్పడం నిజంగా ధన్యవాదాలు.
ఓకే
ఆయనకు మరొకసారి పాదవందనాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా.
తెలుగు వాళ్ళు ఇక్కడికి చాలా మంది లక్షల మంది ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా తెలు ఏదైతే ఈరోజు బీజేపీ విజయం సాధించినటువంటి సందర్భంలో తెలుగు ఓటర్లు మాత్రం చాలా కీలకమని చెప్పవచ్చు. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి క్యాంపింగ్ కొరకు వచ్చి అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కలవడము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళతో కూడా అనేక సమావేశాలు నిర్వహించిన సందర్భాలు ఉంది. అయితే ముఖ్యంగా తెలుగు సంబంధించినటువంటి ఓటర్లతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా ఈ ఈ రోజు ఈ సంబరాల్లో పాలు పంచుకుంటున్నారు. Satish.
Right, thank you Kala. B J P ఇరవై ఏడేళ్ల నిరీక్షణ ఫలించింది. ఎట్టకేలకు హస్తిని కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాషాయ జెండా రెపరెపలాడుతోంది. మ్యాజిక్ ఫిగర్ దాటి బీజేపీ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఎన్నికల్లో బీజేపీ ఢిల్లీలో విజయం సాధించింది. తొంభై ఎనిమిది వరకు అధికారంలో ఉంది. ఆ తర్వాత వరుసగా మూడు పర్యాయాలు Congress హవా కొనసాగింది. రెండు వేల పదమూడు నుంచి ఢిల్లీలో ఆప్ శకం మొదలైంది. అప్పటి నుంచి అధికారంలో ఉన్న ఆప్ ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చినా ప్రతిపక్షానికి పరిమితం కాబోతోంది. Congress మరోసారి ఘోర పరాజయం చవిచూస్తోంది. కనీసం ఖాతా కూడా తెరవలేదు. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఈ Congress నాయకులు కూడా అదే గతి పడుతుందని చెప్పి ప్రజల్ని ఎక్కువ కాలం మోసం చేయలేరు, భ్రమింపజేయలేరని చెప్పి ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ఈరోజు నిరూపిస్తున్నాయి.
ఇది ఇది ఏనా ఏనా ఇది?
ఢిల్లీలో బీజేపీ కార్యాలయం వద్ద సంబరాలు మొదలైపోయాయి. ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికారంలోకి రావడంతో కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. విచిత్ర వేషధారణతో కార్యాలయం వద్ద మిఠాయిలు పంచుకున్నారు. బీజేపీ గెలుపుతో రోడ్లపైకి వచ్చిన కార్యకర్తలు నృత్యాలు చేస్తున్నారు. మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
प्लूटो दूसरे गोला से ही लड्डू, जीत का लड्डू।
अच्छा जी, आपका हाथ में क्या क्या है आज का? जीत का लड्डू दीजिएगा।
हम्म ये गोला का लोग का डिस्ट्रीब्यूट करूंगा।
अच्छा, आपका हाथ में मोबाइल क्या,
अरे मोबाइल ये गोला पर जो टिलिलिक टिलिलिक टिलिलिक।
एक बार बताओ।
हेलो गजोधर संकटा, झाड़ू हार गवा, हाँ कमल खिल गवा। अरे ये गोला पर टोटली प्लान उल्टा हो गया। ये बार ये गोला का लोग पीढ़ी के रवैया के चक्कर में नहीं पड़ा। ये बार राइट बटन यहाँ दबा दिया कमल का, झाड़ू तो गवा। अरे आज सुबह का बात है, रेस्ट इन पीस हो गया झाड़ू। बहुत दुख के साथ कहना पड़ रहा है और बहुत हैप्पी के साथ कह रहा हूँ, कमल खिल गवा है गोला पर। अभी गोला लंदन पेरिस हो जाएगा, गोला पर डेवलपमेंट का काम होगा।
విచిత్ర జీ జీ విచిత్ర వేషధారణతో ఇక్కడికి బీజేపీ కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ విజయ అవకాశాలు ఇంకా కొంత టైం ఉంది. అయితే ఇక్కడికి చాలామంది కార్యకర్తలు కూడా వాళ్ళ యొక్క ఆనందంతో ఇక్కడ చాలామంది విచిత్ర వేషధారణతో ఇక్కడికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసాము, తను ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది అంటూ తన ఫ్రెండ్కి చేసేటటువంటి ఒక వేషధారణతో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. This is Kala, cameraman ధర్మతో ఢిల్లీ.